Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను స్టిచ్చింగ్ వీడియోస్ కూడా మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఫస్ట్ వీడియో వచ్చేసి Top cutting video పెడదాం అనుకుంటున్నాను. Punjab dress top cutting video ఎలా కట్ చేయాలి ఏంటనేది నేను మీకు ఈరోజు షేర్ చేయబోతున్నాను. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ దగ్గర క్లిక్ చేస్తే నా యొక్క వీడియోస్ అన్నీ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి కటింగ్ వీడియో చూడండి, తర్వాత స్టిచ్చింగ్ వీడియో ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోద్దు. So watch. ఇక్కడ నేను ఒక 2 మీటర్స్ క్లాత్ తీసుకున్నాను. ఇలా క్లాత్ తీసుకొని 2 ఫోల్డింగ్స్ పెట్టుకోవాలి. 2 ఫోల్డింగ్స్ లాగా మనం ఇలా మడత పెట్టుకొని చక్కగా ఇలా మడతలు లేకుండా చూసుకోవాలి. రెండు ఈక్వల్గా ఉండేటట్టు చివర్లా ఇలా సర్దుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత నేను ఆది మన పంజాబీ డ్రెస్ Top ఏది ఉందో దాన్ని కొలత చూసుకోవాలి. ఈ విధంగా నేనైతే ఇలా చూసుకొని మీకు అర్థమయ్యే విధంగా ఇట్లా చూసుకునేటట్లుగా చూపిస్తున్నాను చూడండి. ఇక 23 అని ఉంది, 22 అని ఉంది. ఈ 22 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇట్లా మనం కట్ చేసి క్లాత్ మీద పెట్టేసి 22 ఉంటే మనం ఒక 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. 23 వరకు పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా నేనైతే 23 పెట్టుకున్నాను. 22 అసలు పంజాబీ డ్రెస్ కొలత. ఇలా 23 పెట్టుకొని 1 ఇంచి మనం ఖర్చులకి వదులుకోవచ్చు. అలా మనం మార్క్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. 2 ఫోల్డింగ్స్, ఎందుకంటే అర్థమయ్యే విధంగా. ఎక్కువ మంది 4 ఫోల్డింగ్స్ చెప్తారు, నేనైతే 2 ఫోల్డింగ్స్ చెప్తాను. ఎందుకంటే మనం 2 ఫోల్డింగ్స్ అయితే త్వరగా అర్థమవుతుంది. ఇలా 2 ఫోల్డింగ్స్ పెట్టుకొని 22 అయితే మన పంజాబీ Top కొలత నేను 23 పెట్టుకున్నాను. మీరు కూడా అంత లూజ్ కావాలంటే మనం అంత లూజ్ పెట్టుకొని ఇట్లా కట్ చేసుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే త్వరగా ఈజీగా అర్థమవుతుంది. ఇలా మొత్తం 2 ఫోల్డింగ్స్ మీద కట్ చేసుకొని క్లాత్, మిగతా క్లాత్ అనేది హ్యాండ్స్కి వాడుకోవచ్చు మనం. ఇది నేను పక్కన పెట్టేస్తున్నాను. ఈ విధంగా మనం ఈ Top కొలత అనేది 2 ఫోల్డింగ్స్ పెట్టుకున్న తర్వాత దీన్ని మనం 4 ఫోల్డింగ్స్ లాగా ఈ విధంగా పెట్టుకోవాలి. ఫోల్డింగ్స్ ఏమో మనకి ఆపోజిట్ రావాలి, మడత ఏమో మనకి మన వైపు ఉండాలి ఫోల్డింగ్. ఇలా మనం పాత పంజాబీ డ్రెస్ కొలత ఏదైతే మనం కుట్టుకుంటామో దాన్ని క్లాత్ మీద పెట్టేసి చక్కగా సర్దుకోవాలి. ఈ విధంగా మడతలు లేకుండా ఈ విధంగా సర్దుకున్న తర్వాత నెక్, మనకి నెక్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా డ్రా చేస్తున్నాను. ఇది మామూలు నెక్కే, రౌండ్ నెక్. తర్వాత మీకు నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మోడల్స్ నెక్ తోటి మీకు ఒకటి చూపిస్తాను. ఇదైతే సంక, ఇవి చేతుల భాగం. ఇలాగ మనం డ్రా చేసుకోవాలి స్కెచ్ తోటి ఇలా. తర్వాత టైట్ ఈ నడుము కొలత కూడా ఇది చెస్ట్ లూజ్ కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నేనైతే ఎక్స్ట్రా పెట్టుకున్నాను ఖర్చులకి, ప్లస్ మనం ఏదైనా కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం బాగుంటుంది, మనకి కొంచెం లావు అయినప్పుడు కూడా బాగుంటుంది. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనం ఇట్లా గీసుకోవాలి. ఇలాగా ఈ విధంగా ఈ చేతుల దగ్గర కూడా ఇలాగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ కొలత ఉందో చూడండి, ఇక్కడ మనం ఒక ఇంచు ముందుకి పెట్టుకొని రౌండ్ నెక్, ఇక్కడ నేను రౌండ్ నెక్కే చూపిస్తున్నాను. ఆ తర్వాత సంకలు కూడా ఈ హ్యాండ్స్ కూడా మనకి రౌండ్గా మనం ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా చూడండి, ఇలాగ ఒక ఇంచి పెట్టుకొని చక్కగా ఇలా రౌండ్ షేప్ వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకున్నాను. ఈ 1 ఇంచ్ మనకి రౌండ్ అనేది మనకు వస్తుంది. ఆ తర్వాత ఇది సంక భాగం, ఇది హ్యాండ్స్కి వస్తాయి. ఇక్కడ తర్వాత చెస్ట్, ఇది చెస్ట్ అనేది కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే మనం ఖర్చులకి ప్లస్ మనం కుట్టడానికి వీలుగా ఉంటుంది. స్టిచ్చింగ్ కోసం కొంచెం వదులుకోవాలి. ఇలా నేను డ్రా చేసుకున్నాను ఈ చెస్ట్ దగ్గర నుంచి నడుం వరకు. ఇలా ఈ విధంగా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్క్తోనే ఈ మార్క్ మీదే మనం ఇంకా కట్ చేసేయాలి ఈ విధంగా. ఆ మనం ఈ లైనింగ్ కూడా కట్ చేసుకుందాము. Top లైనింగ్ ఇదైతే నేను టాప్ లైనింగ్ వాడుతున్నాను. అయితే మనం ఈ టాప్ కట్ చేసినప్పుడు మనకి ఇటువైపు ఓపెన్స్ ఉండవు కాబట్టి దాన్ని మనం ఓపెన్గా కట్ చేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్, ఇది బ్యాక్ ఫ్రంట్ కలిపి ఉంది కాబట్టి నేను ఇందాక చెప్పటం మర్చాను. ఈ బ్యాక్ ఫ్రంట్ కూడా మనం విడివిడిగా కట్ చేసుకొని పెట్టుకోవాలి ఈ ఇక్కడ వరకు. ఆ తర్వాత మనకి టూ సైడ్స్ వచ్చేసినాయి, బ్యాక్ ఫ్రంట్. చూడండి ఇలాగా దీన్ని మనం ఒకటి తీసి పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం ఈ టాప్ని మనం చక్కగా సర్దుకొని ఈ లైనింగ్ కూడా కట్ చేసుకుందాము. ఇది లైనింగ్తో కూడినటువంటి టాపు. తర్వాత బ్యాక్ పార్ట్ కొంచెం తీసుకోవాలి. సో ఇది బ్యాక్ పార్ట్ అని రాసుకుందాం. ఆ తర్వాత లైనింగ్ కూడా చక్కగా మనం ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకొని ఈ కింద ఎడ్జెస్ ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా రాదు టాప్ అనేది. ఇలా నీట్గా కట్ చేసుకొని పెట్టుకుంటే టాప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా అంచులు నీట్గా కట్ చేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత ఈ లైనింగ్ కొలత మనం తీసుకుందాము. ఇక్కడ నేనైతే ఇలా మనకి 23 ఉంది కాబట్టి 23నే తీసుకోవాలి.
22 ఇటు మార్క్ పెట్టుకొని
ఇలాగా ఈ విధంగా నేను 23 దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. మనకి ఖర్చులతో సహా కలిపి 23. యాక్చువల్ మనకి టాప్ సైజ్ వచ్చేసి 22, అలాంటిది నేను 23 తీసుకుంటున్నాను. ఈ లైనింగ్ కూడా 23 తీసుకోవాలి. లెంగ్త్ వచ్చేసి మనం టాప్ కన్నా కొంచెం తక్కువ తీసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి.
ఆ తర్వాత ఈ లైనింగ్ కూడా మనం చక్కగా కట్ చేసుకున్నాం కదా, దీన్ని కూడా మనం 4 ఫోల్డింగ్స్గా పెట్టేసుకుందాము. 2 ఫోల్డింగ్స్లో కొలత తీసుకొని 4 ఫోల్డింగ్స్లో కటింగ్ పెట్టుకుందాము. ఇలా ఈ విధంగా మనకి మడతలు అనేవి ఇలా రావాలి. ఇలా 4 ఫోల్డింగ్స్ పెట్టేసుకొని ఇలా నీట్గా మడతలు లేకుండా ఏమీ ఉగ్గులు రాకుండా నీట్గా సర్దుకోవాలి. ఇలా ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా సర్దుకోవాలి. ఇలా ఎగుడు దిగుడు లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి టాపు పై ఫ్రంట్ భాగాన్ని మనం పైన పెట్టుకోవాలి. ఈ లైనింగ్ పైన పెట్టేసుకొని ఈ కొలతలతోటి మనం కట్ చేసుకోవచ్చు. ఈ లోపల టాపు లైనింగ్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా సర్దుకోవాలి, ఎందుకంటే ఏ మడతలు లేకుండా ఉంటే నీట్గా వస్తుంది Top అనేది. ఇట్లా ఇలా విధంగా మడతలు లేకుండా నీట్గా సర్దుకోవాలి. ఇలా ఈ విధంగా సర్దుకున్న తర్వాత ఈ మన నెక్కు ప్లస్ ఈ హ్యాండ్స్ రెండు కూడా ఇట్లా డ్రా చేసుకోవాలి. ఇలాగా నేనైతే ఇలా డ్రా చేస్తున్నాను. ఇలా ఈ విధంగా ఇట్లా డ్రా చేసుకొని రౌండ్ నెక్ ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం ఈ విధంగా నీట్గా డ్రా చేయాలి మొత్తం నెక్కుని. తర్వాత నేను ఈ సంకలు కూడా నీట్గా ఇలా మనం ఎట్లయితే పెట్టుకున్నామో అలాగే ఇలా ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత దీన్ని ఈ కదపకుండా నీట్గా కట్ చేసుకోవాలి. మనం ఎట్లయితే పెట్టుకున్నామో దాని మార్క్ మీద కొంచెం యువతలకు కట్ చేసుకుంటే ఇంకా మంచిది, ఎందుకంటే మనకి కుట్టేటప్పుడు ఖర్చులకి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే దాని వరకే కట్ చేస్తే మనకి నీట్గా రాదు ఫినిషింగ్ అనేది. ఇట్లా ఈ విధంగా మనం ఇట్లా నీట్గా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కొంచెం వదులుకొని కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ చంక భాగాన్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా జరుపుకొని మడతలు లేకుండా కొంచెం అవతల పెట్టుకొని ఈ చంక భాగాన్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా ఈ విధంగా ఇలా కట్ చేసుకున్నట్లయితే మనకి లోపల లైనింగ్ కూడా కటింగ్ అయిపోయినట్లే. చూడండి ఈ విధంగా వస్తుంది ఇలాగా. ఇప్పుడు ఈ విధంగా ఆ తర్వాత ఈ పైన ఈ షోల్డర్స్ కూడా జాయింట్ని కట్ చేసుకోవాలి. షోల్డర్స్ ఇవి జాయింట్ అయ్యి ఉంటాయి, దీన్ని కూడా విడిగా కట్ చేసుకోవాలి ఈ షోల్డర్స్.
ఆ తర్వాత నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా మనం 4 మడతలు 4 ఫోల్డింగ్స్ పెట్టుకొని మిగతా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని 4 ఫోల్డింగ్స్ పెట్టుకోవాలి. అయితే నేను ఇది కట్ చేశాను కొంచెం, ఈ క్లిప్పింగ్ కొంచెం మిస్ అయింది, అయినా మీకు చూపిద్దామని చేశాను. చూడండి, ఈ హ్యాండ్స్ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఎస్ షేప్లో మీకు అర్థమై ఉంటుంది. ఇలా ఈ విధంగా వస్తుంది. ఇలా ఈ విధంగా మన హ్యాండ్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ హ్యాండ్స్కి కొంచెం టక్స్ పెట్టుకోవాలి. ఈ చివర మనం ఎడ్జ్లో మనకి ఎప్పుడైతే మిడిల్లో ఉంటుందో హ్యాండ్స్ అక్కడ మనం టక్స్ పెట్టుకుంటే మనకి ఈజీగా స్టిచ్ చేయడానికి బాగుంటుంది. ఇక్కడ ఈ మధ్యలో ఇలా సెంటర్ పెట్టేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ లేకుండా ఫోల్డింగ్ అయితే నీట్గా ఉండాలి. ఫోల్డింగ్ బాగుంటే మనకి స్టిచ్చింగ్ అనేది ఫినిషింగ్ అనేది బాగుంటుంది. మడతలు వచ్చేస్తే సరిగ్గా రావు. ఇట్లా టక్స్ పెట్టుకోవాలి ఈ హ్యాండ్స్కి. ఈ విధంగా నేను హ్యాండ్స్ కట్ చేశాను. ఆ తర్వాత ఈ హ్యాండ్స్కి లైనింగ్ వేస్తాను. ఇదిగో చూడండి, ఈ లైనింగ్ మిగిలింది. ఈ లైనింగ్ కూడా నేను హ్యాండ్స్కి 4 ఫోల్డింగ్స్ పెట్టుకున్నాను. ఈ విధంగా చూడండి, 4 ఫోల్డింగ్స్ ఉన్నాయి. పైన 2, కింద 2 ఫోల్డింగ్స్, మొత్తం 4 ఫోల్డింగ్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి హ్యాండ్స్కి యాజ్ it ఈజ్గా అలాగే పెట్టేసుకొని మనం డ్రా చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా మనం కట్ చేసుకోవచ్చు ఉన్నది. ఎందుకంటే మనం ఉన్నది హ్యాండ్స్ కట్ చేసాము. అయితే ఇలా ఈ విధంగా మనం పెట్టేసుకొని హ్యాండ్స్ ఈ లైనింగ్లు కూడా నీట్గా ఫోల్డింగ్ లేకుండా కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్స్ వస్తే సరిగ్గా రాదు. ఇలా పెట్టేసుకొని మనం ఇంకా మార్క్ చేయని అవసరం లేదు, ఎందుకంటే మనకి ఉన్నదే హ్యాండ్స్ కాబట్టి. ఇంకా నేనైతే డైరెక్ట్ కట్ చేస్తున్నాను. చూడండి, ఇలాగా ఈ విధంగా ఉన్నంత వరకు మాత్రమే చక్కగా కట్ చేసుకుంటే మనకి లైనింగ్ కూడా వచ్చేసింది. ఈ హ్యాండ్స్ లైనింగ్ కూడా అయిపోతుంది. ఇలా ఈ విధంగా మొత్తం యాజ్ it ఈజ్గా మనకి హ్యాండ్స్ కట్ చేసుకొని దానిపైన మనం ఈ లైనింగ్ పెట్టేసుకొని ఇలా కట్ చేసుకుంటే మనకి లైనింగ్ కూడా వచ్చేసింది. చూడండి, ఇలా ఉంటుంది. ఇలా చూడండి, ఇలా వచ్చేసింది లైనింగ్. దీన్ని ఇలా మనం హ్యాండ్స్కి ఏ హ్యాండ్ కావాలంటే ఆ హ్యాండ్కి 2 తీసుకొని ఇలా పెట్టేసుకొని మనం స్టిచ్ చేసుకోవటానికి చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది, లుక్గా ఉంటుంది. స్టిచ్చింగ్ చేస్తే ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నాను పక్కన. ఆ తర్వాత ఇంకో హ్యాండ్, 2 హ్యాండ్స్ వచ్చినాయి కదా, ఈ హ్యాండ్స్కి ఇలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియో మీకు స్టిచ్చింగ్ వీడియో ఉంటుంది. సో ఇది అండి మన కటింగ్, Top cutting. నచ్చితే లైక్ చేయండి.